Hi friends, good morning. Welcome back to our channel Mk study info. Preparation finish అయిందా ఫ్రెండ్స్? ఒకసారి మీరు ఈ ప్రిపరేషన్ ఎంతవరకు వచ్చినా కూడా మీరు ఆపేసి ఈ రోజు నుంచి, అంటే two two three days time ఉంది కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఏం చదివినా అది రివిజన్ చేసుకోండి ఫ్రెండ్స్. కంపల్సరీ రివిజన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీకు రివిజన్లో భాగంగా ఈ బిట్స్ ఉపయోగపడతాయని మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి, అలాగే రివిజన్ అయితే చేసుకోండి, ఓకేనా? పర్యావరణ విద్య నుంచి చూద్దాము మనం. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో విద్యా దృక్పథాల నుంచి పర్యావరణ విద్య నుంచి బిట్స్ చూద్దాము. క్వశ్చన్ నెంబర్ వన్, పరిసరాల ద్వారా పరిసరాల గురించి పరిసరాల కోసమే నేర్చుకునే విద్యను పర్యావరణ విద్య అని ఆర్సి శర్మ పేర్కొన్నారు. R C Sharma, answer is option four. Question number two, పర్యావరణ పరిరక్షణ ఆశయాలను అమలుపరచటమే పర్యావరణ విద్య అని యునెస్కో పేర్కొన్నది. పర్యావరణ పరిరక్షణ ఆశయాలను అమలుపరచడం పర్యావరణ విద్య అని యునెస్కో పేర్కొన్నది. క్వశ్చన్ నెంబర్ త్రీ, ఈ క్రింది వానిలో పర్యావరణ స్వభావం కానిది. ఆన్సర్ is option three, పర్యావరణంను విభేదిస్తుంది. Question number four, ఈ క్రింది వానిలో పర్యావరణం భాగం అయినవి. ఆన్సర్ is option four, పైవన్నీ, జీవావరణం, జలావరణం, వాతావరణము, శిలావరణము. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ఓజోన్ రంధ్రాలు పడడానికి కారణమైన వాయువు. Answer is option two, C F C, క్లోరోఫ్లోరోకార్బన్లు. Question number six, green house effect అనేది ఏ రకమైన కాలుష్యంగా పేర్కొంటారు? ఆన్సర్ is option three, ఉష్ణ కాలుష్యం. క్వశ్చన్ నెంబర్ సెవెన్, భూమి మీద ఉష్ణోగ్రతలు నిరంతరం పెరగటాన్ని ఏమంటారు? Answer is option four, green house effect అని అంటారు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, పర్యావరణానికి పాటుపడే సంస్థలపై విద్యార్థి ధనాత్మక దృక్పథం కలిగి ఉన్న అతనిలో పెంపొందించిన బోధన పెంపొందించాల్సిన బోధన లక్ష్యం. ఆన్సర్ is option three, వైఖరి. క్వశ్చన్ నెంబర్ నైన్, సుస్థిరాభివృద్ధి అనే పదాన్ని తొలిసారిగా ఎప్పుడు వాడారు? ఆన్సర్ is option one, nineteen సెవెంటీలో. Question number ten, ఈ క్రింది వానిలో సుస్థిరాభివృద్ధి ప్రధాన లక్ష్యం. ఆన్సర్ is option two, వనరులను కాపాడటం. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Question number eleven, nineteen seventy టూలో స్టాక్ హోమ్ నగరం జరిపిన పర్యావరణ పరిరక్షణ సమావేశానికి హాజరైన భారత ప్రధాని. Answer is option two, Indira Gandhi. Question number twelve, పర్యావరణం కోసం పంతొమ్మిది వందల ఎనభైలో భారత ప్రభుత్వం నియమించిన commission. Answer is option one, Tiwari. Question number thirteen, ప్రస్తుతము భారతదేశంలో పర్యావరణాన్ని ఏ శాఖ రక్షిస్తుంది? ఆన్సర్ is option one, అడవుల శాఖ.
క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, జల కాలుష్య నియంత్రణ చట్టంను ఎప్పుడు రూపొందించారు? Answer is option three nineteen seventy ఫోర్లో. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, వాయు కాలుష్య నియంత్రణ చట్టంను భారత ప్రభుత్వం ఎప్పుడు రూపొందించింది? Answer is option one nineteen eighty వన్లో. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? Answer is option three June fifth రోజు. ఓజోన్ పొర దినోత్సవంగా ఏ రోజు జరుపుకుంటారు? క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్కి answer answer is option two September sixteen ozone పొర దినోత్సవం. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, పర్యావరణ పరిరక్షణ కోసము హరిత ట్రిబ్యునల్ను ఏర్పాటు చేసిన దేశం? Answer is option three Bharat. Question number nineteen, Centre for Environmental Education ఎక్కడ కలదు? Answer is option four Ahmedabad. Question number twenty, పర్యావరణ పరిరక్షణ కోసం సుప్రీంకోర్టు ఆదేశం మేరకు పాఠశాలలో ఏర్పాటైనవి? Answer is option two National Green Course. Question number twenty one, National Green కోర్స్లో భాగంగా పాఠశాలలో ఈ క్రింది చర్యలు తీసుకున్నారు. ఆన్సర్ is option four పైవన్నీ. పర్యావరణ క్లబ్ల ఏర్పాటు, పర్యావరణ పరిరక్షణ సమావేశాల నిర్వహణ, పర్యావరణంపై సెమినార్లు. Next question, question number twenty two, పాఠశాల స్థాయిలో పర్యావరణాన్ని ఏ ఉపగమంలో బోధిస్తున్నారు? ఆన్సర్ is option three సహసంబంధ. Question number twenty three, వ్యాస నైపుణ్యం పెంపొందించాలి అనుకున్న తెలుగు ఉపాధ్యాయుడు పర్యావరణ పరిరక్షణపై వ్యాసం రచించిన ఆ ఉపాధ్యాయుడు అవలంబించిన బోధనా ఉపగమం? ఆన్సర్ is option three సహసంబంధ. Question number twenty four, అడవుల పాఠం బోధిస్తున్న సాంఘిక ఉపాధ్యాయుడు అడవులు తగ్గడం వల్ల పర్యావరణ హాని కలుగుతుందని తెలియజేసిన ఉపాధ్యాయుని బోధన ఉపగమం? ఆన్సర్ is option one సహ సంబంధం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫైవ్, పాఠశాల సమయంలో పర్యావరణానికి కాలక్రమ పట్టికలో పీరియడ్ కేటాయించి పర్యావరణాన్ని బోధించిన ఆ ఉపగమం? ఆన్సర్ is option four ప్రత్యేక ఉపగమం. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సిక్స్, భారతదేశంలో ఏ దశ విద్యలో పర్యావరణ ప్రత్యేక ఉపగమంగా బోధిస్తున్నారు? ఆన్సర్ is option four విశ్వవిద్యాలయ. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ సెవెన్, భారతదేశం ప్రముఖ పర్యావరణ కార్యకర్త ఎవరు? Answer is option four Sunderlal Bahuguna. Question number twenty eight, భారత పాఠశాల విద్యార్థులలో మొక్కల పెరుగు పెంపొందించడం కోసం మొక్కే దిక్కు అనే కార్యక్రమాన్ని ప్రారంభించిన జిల్లా? Answer is option one Nalgonda. Question number twenty nine, పర్యావరణం అంటే ఏమిటి అనగా చుట్టూ ఉండే అని విద్యార్థి పేర్కొన్న అతనిలో నెరవేరిన లక్ష్యం? ఆన్సర్ is option four జ్ఞానం. క్వశ్చన్ నెంబర్ థర్టీ, ఎన్విరాన్మెంట్ అనేది ఏ పదం? ఆన్సర్ is option four ఆంగ్ల పదం. ఎన్విరాన్మెంట్ ఆంగ్ల పదం. ఎన్విరాన్ అనగా చుట్టూ ఉండే అని అర్థం. క్వశ్చన్ నెంబర్ థర్టీ టూ, ఏ సమావేశం పర్యావరణాన్ని స్వభావాన్ని సూచించినది? Answer is option three Belgrade యొక్క సమావేశం.
క్వశ్చన్ నెంబర్ థర్టీ త్రీ, ఈ క్రింది వానిలో పర్యావరణ విద్య ఆవశ్యకత కానిది. ఆన్సర్ is option four, అడవులు పెరగడం అనేది కాదు. ఓజోన్ పొరకు రంధ్రాలు, అలాగే కాలుష్యము, జనాభా విస్ఫోటనం అనేది పర్యావరణ కాలుష్యం యొక్క ఆవశ్యకతలు. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫోర్, విద్యార్థి ఓజోన్ పొర రంధ్రాలకు కారణాలు తెలుసుకోవడం అనేది. ఆన్సర్ is option two, అవగాహన. క్వశ్చన్ నెంబర్ థర్టీ ఫైవ్, సుస్థిరాభివృద్ధి అనే పదాన్ని మొదటిసారిగా నిర్వచించినది. Answer is option two, Brundtland Commission. Question number thirty six, సుస్థిరాభివృద్ధి ప్రకారము సరికానిది. ఆన్సర్ is option two, ముందు తరాలకు వనరులను మిగిల్చకపోవడం అనేది సరికాదు. పరిమితంగా వనరులను ఉపయోగించటం, తగిన ప్రమాణాలతో అభివృద్ధి చేయడం, అలాగే వనరులను పరి పరిరక్షించటం. క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, పర్యావరణ పరిరక్షణ చట్టాన్ని ఎప్పుడు చేశారు? Answer is option four, nineteen eighty six. Question number thirty eight, వన్యప్రాణుల సంరక్షణ చట్టాన్ని ఎప్పుడు చేశారు? Answer is option one, nineteen seventy టూలో. క్వశ్చన్ నెంబర్ థర్టీ నైన్, ఒక ఉపాధ్యాయునిగా పర్యావరణ పరిరక్షణలో విధి కానిది. ఆన్సర్ is option three, పర్యావరణాన్ని బోధించకపోవడం. క్వశ్చన్ నెంబర్ ఫార్టీ, సుస్థిరాభివృద్ధి లక్ష్యము. ఆన్సర్ is option one, వనరులను పరిరక్షించడం. ఫ్రెండ్స్, మనకి ఇందులో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఏంటివి? క్వశ్చన్ నెంబర్ థర్టీ సెవెన్, పర్యావరణ పరిరక్షణ చట్టము ఎప్పుడు? Nineteen eighty six. అలాగే వన్యప్రాణుల సంరక్షణ చట్టము ఇది ఎప్పుడు? Nineteen seventy two. Next వచ్చేసి జల కాలుష్య నియంత్రణ చట్టము నైన్టీన్ సెవెంటీ ఫోర్, వాయు కాలుష్య నియంత్రణ చట్టము నైన్టీన్ ఎయిటీ వన్. అలాగే ప్రపంచ వాతావరణ దినోత్సవము జూన్ ఫిఫ్త్, ఓజోన్ పొర దినోత్సవము అనేది సెప్టెంబర్ సిక్స్టీన్. ఇవి జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు ఇంపార్టెంటే, అలాగే సోషల్ స్టడీస్లో కూడా ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. ఓకేనా? సో తప్పకుండా ఒకసారి రివిజన్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్రజాస్వామ్య విద్య నుంచి బిట్స్ చూద్దాము ఫ్రెండ్స్. క్వశ్చన్ నెంబర్ వన్, ప్రజాస్వామ్య విద్యా లక్ష్యాలను ఏ కమిషన్ సూచించింది? Answer is option two, Mudaliar. Question number two, పేదరికం విద్యార్జనకు అడ్డు రాదని పేర్కొన్న విద్యా commission. Answer is option one, Kothari. Question number three, పుస్తక బ్యాంకుల పథకాన్ని ప్రారంభించాలని పేర్కొన్న commission. Answer is option four, Kothari. Question number four, జాతీయ భాష హిందీ అధ్యయనం ప్రోత్సహించాలని సూచించే భారత రాజ్యాంగ article. Answer is option three, three fifty one. Question number five, ఈ క్రింది వానిలో ప్రజాస్వామ్య ఉద్యమాల ఉపాధ్యాయుని లక్షణం కానిది. ఆన్సర్ is option two, పిల్లలకు స్వేచ్ఛనివ్వకపోవడం అనేది లక్ష్యం కాదు. చట్టాలను గౌరవించాలి, జాతీయ సమైక్యత పెంపొందించాలి, వివక్ష అనేది చూడకూడదు. క్వశ్చన్ నెంబర్ సిక్స్, డెమోక్రసీ అనేది ఏ పదం? డెమోక్రసీ అనేది ఆంగ్ల పదము. క్వశ్చన్ నెంబర్ సెవెన్, ఈ క్రింది వానిలో ప్రజాస్వామ్య సూత్రము కానిది. ఆన్సర్ is option four, మార్పులో నమ్మకం ఉండకపోవడం అనేది కాదు. వ్యక్తికి స్వేచ్ఛ, సమాన సమన్యాయం, సమానత్వం అనేది ప్రజాస్వామ్య సూత్రాలు. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, ఈ క్రింది వానిలో ప్రజాస్వామ్య విద్యా లక్ష్యాలు. ఆన్సర్ is option four, పైవన్నీ. సార్వజనీన విద్య, ఉచిత విద్య, సమాన విద్య.
క్వశ్చన్ నెంబర్ నైన్, ఈ క్రింది వానిలో ప్రజాస్వామ్య విద్యా లక్ష్యం కానిది? ఆన్సర్ is option three, నైతిక విలువలు పెంపొందించడం. క్వశ్చన్ నెంబర్ టెన్, విద్యలో అసమానతలకు కారణం కానిది? ఆన్సర్ is option four, మాతృభాష బోధన. క్వశ్చన్ నెంబర్ లెవెన్, ప్రాథమిక స్థాయిలో ఉచిత పుస్తకాలు ఇవ్వాలని సిఫారసు చేసిన commission? Answer is option two, Kothari commission. Question number twelve, ఈ అన్ని స్థాయిలలో పేద విద్యార్థులకు స్కాలర్షిప్లు మంజూరు చేయాలని పేర్కొన్న commission? Answer is option two, Kothari commission. Question number thirteen, జాతీయ ఓపెన్ స్కూల్ కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? Answer is option one, eighty nineteen eighty nine. Question number fourteen, జాతీయ అక్షరాస్యత దళాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు? Answer is option two, nineteen eighty eight. Question number fifteen, వెనుకబడిన తరగతుల పిల్లలకు మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించాలని పేర్కొనే article? Answer is option three, forty six. ఈ ఆర్టికల్స్ కానీ ఇయర్స్ కానీ చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఒకసారి ఆర్టికల్స్ అనేవి మీరు ఒకసారి చూసుకోండి, ఓకేనా? స్త్రీ స్త్రీ విద్యకు సంబంధించిన ఆర్టికల్స్ కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీ ఆర్టికల్స్ కానీ, ప్రాథమిక విద్యకు సంబంధించిన ఆర్టికల్స్, అలాగే ఇంకా మిగతా అన్ని ఆర్టికల్స్ అన్ని విద్యకు సంబంధించిన ఆర్టికల్స్ అన్నీ కంపల్సరీ ఒకసారి రివిజన్ చేసుకోండి, ఓకేనా? ఆర్టికల్స్ అనేవి మనం మర్చిపోవడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో మళ్ళీ రివిజన్ చేసుకుంటే గుర్తుకొస్తాయి, ఓకేనా? సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు బిట్స్. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని బిట్స్ అయితే చూద్దాము. Thank you for watching my video. Have a nice day. Bye.